భాగ్యనగరంలో గోల్కొండ కోట అనగానే శ్రీరాముల వారి గురించిన జ్ఞాపకాలు ముసురుకుంటాయి. ఎందుకు అంటే సాక్షాత్తు రామదాసును బంధించిన bandikhana ఇక్కడే ఉండడం, అదేవిధంగా వారిని బంధించినందుకు విడిపించడం కోసము లక్ష్మణుల వారి సమేతంగా శ్రీరాముల వారు taneesha ప్రభువుకు సాక్షాత్కరించిన ప్రదేశం కూడా ఇదే కావడం, ఈ రెండు విశేషాలు ఉన్నాయి కాబట్టే గోల్కొండ కోటకు అంత ప్రాశస్త్యం. మరి ఇంతగా శ్రీరామునికి ప్రియమైన క్షేత్రంలో ఆంజనేయ స్వామి లేకుండా ఉంటారా? ఎస్ ఫ్రెండ్స్, ఉన్నారండి. మనం ఇప్పుడు అదే క్షేత్రం వద్ద ఉన్నాము. ఇది గోల్కొండ కోట పక్కనే షేక్పేట సీతానగర్లో ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయము. ఈ ఆలయము నాలుగు వందల యాభై సంవత్సరాల పురాతనమైన ఆలయం అండి. ఇదే కాదు, ఈ ఆలయంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఒకటవ శ్లోకము. వేదా వినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. భావం: పార్థ, ఆత్మ నాశనరహితమని, చావు పుట్టుకలు లేనిదని, శాశ్వతమైనదని తెలుసుకున్నవాడు ఎవరినైనా ఎలా చంపగలడు, ఎలా చంపించగలడు? హైదరాబాద్ షేక్పేటలో కొలువై ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాలంటే మెహదీపట్నం చౌరస్తా నుంచి ఆరున్నర కిలోమీటర్ల దూరం. ఇక్కడి నుంచి గచ్చిబౌలి రూట్లో వెళ్తే టోలీ చౌకీ దాటిన తర్వాత షేక్పేట్ నాలా చౌరస్తా వద్ద లెఫ్ట్ రోడ్లోకి తిరిగి కేవలం ఒక అర కిలోమీటర్ వెళ్తే ఆదిత్య ఎంప్రెస్ విల్లాలు కనిపిస్తాయి. ఈ విల్లాలు దాటగానే ఎడమవైపు అంతెత్తున యాభై నాలుగు అడుగుల హనుమంతుని విగ్రహం కనిపిస్తుంది. ఇదే మనం వెళ్ళాల్సిన ఆలయం. ఈ ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. రక్కసుల పాలికి రణరంగశూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు.
దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. లలిమీరిన ఎట్టి లావుల భీముడు, బలుకపికుల సార్వభౌముడు. నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున శ్రీరామునాత్మారాముడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. దేవకార్యముల దిక్కువరేణ్యుడు, భావింపగల తపఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరోభవ. స్వామి, నేను నాకున్న ఈ సమస్యను దాటడానికి అవసరమైన శక్తిని అందించు అని ఈ శ్లోకానికి అర్థమండి. అట్లా ఇక్కడ నిలవై ఉన్న ఈ స్వయంభూ హనుమంతుల వారు కూడా భక్తాంజనేయ స్వామి అండి. భక్తుల కోరికలు నెరవేర్చడం కోసమే ఇక్కడ ఈ స్వామివారు స్వయంభూగా రావడం జరిగింది.
అందుకనే ఇక్కడ ఒక్క విగ్రహం కాదండి, రెండు విగ్రహాలు స్వయంభూ విగ్రహాలు ఉంటాయి. ఒకటి ఇక్కడ మనకు ప్రధాన ఆలయంలో ఒకటి కనిపిస్తుంది, ఇంకోటి బయట యాభై అడుగుల పెద్ద విగ్రహం ఉంది కదా, ఆ కింద పాదపీఠంలో మనకి ఇంకొక స్వయంభూ విగ్రహం కనిపిస్తుందండి. అది ఇక్కడ విశేషము. ఇక ఈ స్వామివారికి పదకొండు ప్రదక్షిణలు చేసి మీరు ఏ కోరిక కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. అది ఎన్నోసార్లు రుజువైంది కూడా.
కాకతీయులు పాలనాటి నుండి ఆ స్వామివారు ఇక్కడ కొలువై అనేక అర్చనలు అది అందుకుంటూ చాలా శక్తివంతంగా ఉన్నటువంటి మూర్తి ఆంజనేయ స్వామి. భక్తాంజనేయ స్వామి అయినా తూర్పు ముఖంగా ఉంటాడు. తూర్పు ముఖంగా ఉండి దక్షిణ ముఖాన్ని చూస్తూ ఉంటాడు స్వామి. శంకుచ సూర్యచంద్రులు ఉంటారు స్వామి పక్కన, శంకుచక్రాలు ఉంటాయి. స్వామి చేతిలో గదతో నమస్కరించేవాడై ఉంటాడు. తోక స్వామి శిరస్సు నుంచి తూర్పు భాగాన్ని చూపిస్తూ ఉంటాడు ఆయన. సూర్యచంద్రులు ఎవరిని చూసుకున్నా సూర్యచంద్రుల్ని లలిత అమ్మవారి యొక్క రెండు కళ్ళగా భావిస్తూ ఉంటాం. శంకుచక్రాలు విష్ణుమూర్తి యొక్క చేతులలో నిండి ఉంటాయి రెండు కూడా. స్వామి ఆ నాలుగిటిని ఆయన కూడా పెట్టుకుని కీలకమైనటువంటి మూర్తులు రెండు. లలిత సృష్టికి ఆరంభ ఆరంభించినటువంటి మూర్తి అమ్మవారు, సృష్టిని సంరక్షించేవాడు విష్ణుమూర్తి. వీళ్ళిద్దరినీ కూడా ఆయనలో ఉంచుకుని భక్తుడి భక్తాంజనేయుడిగా దర్శనమిస్తూ ఉంటాడు భక్తుడి స్వామి.
జరిగిన చరిత్ర ఏందో మీకు కొంచెం చెప్తాను వినండి. ఇక్కడ taneesha ప్రభువు పరిపాలనలో గోల్కొండ కోట ఉండేది. అయితే ఇక్కడ సు దూర ప్రాంతాల నుంచి ఈ రాజరికమైన పనులను చక్కబెట్టుకోవడం కోసం చాలామంది ప్రముఖులు లేదంటే వివిధ ఊర్ల నుంచి చాలామంది వచ్చేవారు. అలా వచ్చిన వారు గోల్కొండ కోటలో రాగానే వారికి అనుమతి లభించేది కాదు. కొన్ని రోజుల వరకు ఇక్కడ ఎదురు చూడాల్సి వచ్చేది. ఏది ఆయన కుతుబ్ షా పర్మిషన్ కోసం, అనుమతి కోసం కొన్ని రోజుల వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. అలా వెయిట్ చేయడం కోసం ఇక్కడ ఒక వసతి గృహం ఉండేది అండి. వాటినే sharayi అని పిలిచేవారు. ఇక్కడికి ఈ ఆలయానికి దగ్గరలో అలాంటి sharayi ఒకటి ఉంది. దాని పక్కనే ఎర్రకుంట అని ఒక నీళ్లకు సంబంధించిన ఒక వనరు కూడా ఉండేది. ఎందుకంటే వచ్చిన వారు కాలకృత్యాలు తీర్చుకోవడానికి, లేదంటే వాళ్ళు వంట చేసుకొని తినడానికి, అదేవిధంగా వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఒక వసతి గృహం ఉండేది. అలా వచ్చిన చాలామంది హనుమంతుని భక్తులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేసేవారంటే ఇక్కడ ఒక swayambhuhanuman విగ్రహం ఉంటే ఇక్కడికి వచ్చి ఆ ఉన్నన్ని రోజులు కూడా ప్రతిరోజు వచ్చి స్వామికి ఇక్కడ దర్శనం చేసుకునేవారు. వాళ్ళు తమ కోరికలు చెప్పుకోవడం, అవి తీరడం కూడా జరిగేది. అలా అలా ఆ విధంగా ఈ హనుమంతుల వారికి సంబంధించిన మహత్యము నలుదిశలా పాకిందండి. ఇది నేను చెప్పిన ఈ విషయం అంతా కూడా సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాల నాటి కిందటి ముచ్చట.
ఆ విధంగా ఈ sharayi కానీ ఇక్కడంతా కూడా ఈ గోల్కొండ చుట్టూ కూడా ఈ శ్రీరాముల వారు హనుమంతుల వారికి సంబంధించిన గుర్తులు కనిపిస్తాయి. ఇదే కాదండి, ఈ గోల్కొండ కోటలో పనిచేయడానికి వచ్చిన కార్మికులు కూడా తాము పనిచేసిన తర్వాత పనిచేసేందుకు వెళ్ళే ముందు స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళేవారట. అందుకని కూడా ఇక్కడ హనుమంతుల వారి విగ్రహం ఇక్కడ స్వయంభూగా ఉండడం జరిగిందనమాట. చూడండి, శ్రీరాముల వారు వచ్చి taneesha ప్రభువుకు స్వ స్వయంగా సాక్షాత్కరించి ramadasu వారిని చెరసాల నుంచి విడిపించారు. అంత ప్రశస్తమైన గోల్కొండ కోటలో మరి శ్రీరాముల వారి దాసుడైన హనుమంతుల వారి ఆలయానికి ఎంత విశిష్టత ఉండాలండి, ఒక్కసారి ఊహించుకోండి. అది ఈ ఆలయ గొప్పతనం.
సీతారామాంజనేయ స్వామి టెంపుల్ ఈ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. నాలుగు వందల సంవత్సరాల నుంచి భక్తులు ఆ పద్ధతి ప్రకారం వచ్చి ఇది చేస్తుండ్రి. యాక్చువల్గా ఇక్కడ కుతుబ్షాహీ టూమ్స్ అనేది సమాధులు ఉన్నప్పుడు లేబర్స్ అంతా వచ్చి ఇక్కడనే నివసించి ఇక్కడనే ఉంటుండ్రి. ఇక్కడనే ఇదైతే అప్పుడు ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిస్తే ఇక్కడ నుంచే స్టా స్టార్ట్ అయింది nineteen fifty fifteen hundred above దాంట్లో. దాని తర్వాత అప్పటి నుంచి సబ్సిక్వెంట్గా వచ్చే వచ్చేసేసి అంతా ఇట్లా ఇది చేసిండ్రు. నైన్టీన్ థర్టీ ఫోర్లో లక్ష్మయ్య సేట్ అని అతను మళ్ళీ జర మోడరేట్ చేసి కొద్దిగా టెంపుల్ను డెవలప్ చేసిండు. నైన్టీన్ థర్టీ ఫైవ్ బోర్డు కూడా ఉంది. దాని తర్వాత ఇట్లే కాలమాన చిన్నగా ఒక చెట్టు ఒక ఇది అవన్నీ ఉండే. దాని తర్వాత మేము దాన్ని దాన్ని కొద్దిగా ఎన్లార్జ్ చేసేసి ఇవి చెట్టు అవన్నీ తీసేసి పెద్దగా ఇది చేసినాము. దాన్ని దాని అప్పటి నుంచి ఇప్పటి వరకు యాక్చువల్గా ఈ టెంపుల్ ఈ విధంగా నడుస్తుండే.
ఈ ఆలయం గురించి, ఆలయ చరిత్ర గురించి మాట్లాడుకున్నప్పుడు మనం తప్పనిసరిగా ఒక వ్యక్తి గురించి చెప్పుకోవాలి. ఆయనే శ్రీ ఆత్మకూరి గౌరయ్య. ఎప్పటి నుంచో ఈ శ్రీ సీతారామాంజనేయ దేవస్థానం కమిటీ చైర్మన్గా ఉన్న శ్రీ గౌరయ్య ఈ ఆలయ అభివృద్ధి కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. నిజానికి ఈ ఆలయానికి ఒకప్పుడు కోనేరు కూడా పక్కనే ఉండేది. ఆలయం మొత్తం స్థలం ఒక ఎకరా ముప్పై రెండు గుంటల భూమి. కానీ కొందరు స్వార్థపరులు ఆలయం భూమిని కబ్జా చేశారు. ఆ భూమిని కాపాడుకునేందుకు ఆలయ కమిటీ సభ్యులతో కలిసి శ్రీ గౌరయ్య ఎంతో పోరాటం చేసినా ప్రయోజనం లేకుండా పోయింది.
యాక్చువల్గా ఈ టెంపుల్కు ఒక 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 ఎకరం థర్టీ టూ గుంటాస్ యాక్చువల్గా ఉండే. దీనికి కాంపౌండ్ వాళ్ళు ఏం లేకుండే అప్పుడు గౌడ్ అని అతను కబ్జా పెట్టి మొత్తము దీన్ని ఇది చేసి తీసుకున్నాడు. మన హిందూ మతం ప్రకారము ఒక టెంపుల్ ఉందంటే దానికి ఒక చిన్న కొలను అది ఉంటుంది, స్నానం చేసి అది చేసి కాళ్ళు కడుక్కొని పోయి దేవుని దేవుని కొరకు ఈ విధంగా చేస్తున్నారు. అయితే వాడు ఏం చేసిండు, అది.
గౌడు ఇక్కడ లోకల్ వాళ్ళని కలుపుకొని ఏం చేసిండు, ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టి బావి ఏదైతుందో అది కూలిపోయి కూడిపోయేందుకు వచ్చి వచ్చిండు. మేమంతా అబ్జెక్షన్ చేసినాము, గొడవ చేసినాము. ఇక్కడ ఏదైతే షేక్పేటలో ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకున్నాడు, పైసలు తీసుకొని. ఎవడొక్క షేక్పేటలో ఎవరు ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. మేము పోయినాము, వాడు బండ్లు రా లారీల మీద రాళ్ళు తెచ్చి అందులో బాయిలు వేస్తుండే. మేము పట్టుకున్నాము, ఇది చేసినాము, ఇది చేయలే. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో ట్రిప్ వచ్చినప్పుడు మేము ఆయన తాళం చేయి గుంజుకున్నాము. తీసుకుంటే పోలీసులు ఇచ్చిండాడు. పోలీసులు ఇచ్చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకపోయారు మమ్మల్ని. పోయి ఇష్టం వచ్చినట్టు ఆ ఇన్స్పెక్టర్ వాడు, నీ అయ్యా జాగీరు నాదరా, నువ్వు ఎట్లెట్లా చేసినావు, నీ ధర నువ్వు ఏదైనా చేసినావు అని వాడు త బండబూతులు తిట్టి అది చేసి ఇల్లీగల్గా మొత్తం దాన్ని కూడిపోయి చేసి ప్లాట్లు చేసి ఉండదు.
అయితే కొందరు కబ్జాదారుల వల్ల, మరికొందరు అధికారుల వల్ల ఆలయ స్థలం కబ్జాకు గురైన బాధలో ఉన్న ప్రజల మేలు కోసం అంటే రోడ్డు కోసం ఆలయ భూమిని దానంగా ఇవ్వడం మాత్రం నిజంగా గొప్ప అనే చెప్పాలి. రోడ్డు విస్తరణ కోసం అప్పట్లోనే దాదాపుగా రెండు వేల గజాల ఆలయ భూమిని ఆలయ కమిటీ ప్రభుత్వానికి ఇచ్చింది. అయితే దానికి బదులుగా ఆలయానికి రెండంతస్తుల కళ్యాణ మండపాన్ని నిర్మిస్తామని ఇచ్చిన హామీలు సగం మాత్రమే నెరవేరడం మరో దురదృష్టం.
కమి కమిషనర్ మహాంతా ఉండే అప్పుడు రోడ్ వైండింగ్ ఇక్కడ ఇక్కడ రోడ్ లేకుండే, టెంపుల్ ల్యాండ్ ఇది అక్కడ ఎక్కడ వరకు ఉండే టెంపుల్ ల్యాండ్ ఉండే రెండు రెండు వేల గజాలు తీసుకున్నారు. అంటే మేము అబ్జెక్షన్ చేసినాం. మేము చేస్తే మా అంతా వచ్చి మా అందరినీ మీ యువకులందరూ మీరు ఇట్లా డెవలప్మెంట్కు ఇది చేయకపోతే మీరు ఎట్లా మీ ఇక్కడ మీ బస్తీ ఎంత డెవలప్ అవుతుంది అని చెప్పి ఇది చేస్తే డబ్ కాంపన్సేషన్ అది ఇది కావాలంటే ఇస్తామంటే మేము కాంపన్సేషన్ తీసుకోలేదు. మాకేం సార్, మాకు అది ఇది కట్టాలి, మాకు ఇది చేసి మండపం అది ఇది కట్టాలంటే మొదలు ఓకే అన్నాడు ఆయన. ఓకే ఓకే అన్న తర్వాత ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ దాన్ని ఒక ఒక ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్కు తయారైంది. అప్పటి వరకు మా అంతా ఏదైతే ఉందో కమిషనర్ ట్రాన్స్ఫర్ అయిపోయిండు. ట్రాన్స్ఫర్ అయిపోయిండు. మళ్ళీ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అది పెండింగ్ పడి ఉన్నది. తర్వాత మేము అంతా ఎంబడి పెట్టి దాన్ని ఇది చేస్తే వాడు ఈ దీన్ని ఇది ఏం చేసిండు, మళ్ళీ ఎక్స్ దీని కొరకు మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ కొరకు ఫండ్స్ ఇస్తే అప్పుడు కట్టాం. దాని విలువ ఏంది, నలభై యాభై వేల జరిగింది అప్పుడు. అది దాని యాక్చువల్ దాని ల్యాండ్ వాల్యూ ఎంత, రెండు కోట్ల కన్నా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ కాలంలో చేస్తే దగ్గర దగ్గర ముప్పై నలభై కోట్ల ప్రాపర్టీ ఇదంతా ఇదంతా. ఇంకా ఈ రోజుకు కూడా మాకు ఇంకొక ఫ్లోర్ వేయాలి, అసలు పెండింగ్ ఉంది, మాకు ఇయ్యలేదు. మేము ఇక
ఆ రెండు వేల గజాల స్థలాన్ని అప్పటి జిహెచ్ఎంసి కమిషనరు మహంతి ఆయన రిక్వెస్ట్ చేయడంతో ఈ ఆలయ కమిటీ వాళ్ళు ఆ రోడ్డు కోసం ఇవ్వడం జరిగింది. అయితే దానికి బదులుగా మరి మీకు ఏం కావాలి అంటే మాకేమీ వద్దండి, ఒక కళ్యాణ మండపం, మళ్ళీ ఆలయం కోసమే ఒక కళ్యాణ మండపం కట్టించమని అడిగితే ఆయన హామీ ఇచ్చిన తర్వాత కూడా ఆ పని చాలా వరకు పూర్తి కాలేదు. కానీ చాలా వరకు అంటే వీళ్ళు కాళ్ళడిగేర తిరిగితే కానీ ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ కళ్యాణ మండపము, ఇక్కడ పైన ఫ్లోర్ కూడా అండి. ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా దుర్గా నవరాత్రులప్పుడు ఆ ఉత్సవాలు జరుగుతాయి, వినాయక నవరాత్రులు, గణపతి నవరాత్రులప్పుడు ఆ ఉత్సవాలు జరుగుతాయి. అలాంటి ఉత్సవాలన్నింటికీ కూడా ఈ కళ్యాణ మండపాన్ని వాడడం జరుగుతుంది. పైన కూడా ఇలాంటి కళ్యాణ మండపమే, హాలే ఇంకొకటి ఉందన్నమాట.
ఇక హనుమంతుల వారిని, స్వయంభూ హనుమంతుల వారిని దర్శించిన తర్వాత ఇక్కడ చూడండి లలితాదేవి అమ్మవారు అండి. సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఒక్కొక్క వైపుగా. ఆ తర్వాత ఏకదంత గణపతి ఆలయం అండి. ఇది చాలా విశేషంగా కనిపిస్తుందండి ఈ విగ్రహం. చూడండి మీరు, సింధూర వర్ణంలో ఉంటాడు స్వామి, ఏకదంతంతో కనిపిస్తారండి. ఇంకా ఏకదంత గణపతి ఆలయం తర్వాత మనకు సీతారామచంద్ర స్వామి ఆలయం అండి. ఇది సీత లక్ష్మణ హనుమత్ సమేతంగా శ్రీరామచంద్రుల వారు మనకు కనిపిస్తున్నారు. ఇక సీతారామచంద్ర స్వామి ఆలయం తర్వాత మనకు ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం అండి. మనకు ఈ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో చూడండి, ఇక్కడ హనుమంతుల వారి విగ్రహము, కొన్ని సాలగ్రామాలు, అదేవిధంగా నందీశ్వరుల వారి డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా స్పష్టంగా కనిపించేటట్టుగా చూడండి, గంటలు ఇవన్నీ కూడా. ఇక ఆ తర్వాత అటు గణేశుల వారు, ఇటు సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తున్నారు చూడండి. ఇక శివలింగం చూడండి, చాలా పెద్ద భారీ శివలింగం అండి, చాలా అద్భుతంగా ఉంది. స్వామివారి అలంకరణ చూసారా మీరు? నాగేంద్రహారాయ త్రిలోచనాయ.
మిగతా ఆలయాలన్నీ కూడా గ్రామస్తులు వారి వారి యొక్క సహా అందరూ సహకరించుకుని ఒక్కొక్క ఒకదాని తర్వాత ఒకటి నిర్మించుకుంటూ వచ్చారు దేవాలయాలన్నీ. ఈ ఆలయంలో లలితాదేవి, గణపతి, రామ్ లక్ష హనుమత లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి, ఉమారామలింగేశ్వర స్వామి, హనుమంతుడు. ఈ ఆంజనేయ స్వామితో ఐదు దేవ నలుగు నాలుగు దేవాలయాలు ఉన్నాయి.
వీటికి ఏ ఏ పర్వదినాల్లో ఆ అర్చనలు, అభిషేకాలు, అర్చనలు నడుస్తూ జరుగుతూ ఉంటాయి కార్యక్రమాలు. అమావాస్య వచ్చేటప్పటికి అమ్మవారికి చేస్తూ ఉంటాం అభిషేకం. ఆ రోజు సాయంత్రం హోమం చేస్తాం విశేషంగా. సంకట చతుర్థి రోజున వినాయకుడికి అభిషేకం చేసుకుంటూ ఉంటాం. నవమి వచ్చిన రోజున స్వా ప్రతి నెలలో వచ్చే నవమికి రాముల వారికి అభిషేకం చేస్తాం. మిగతా రోజులన్నింటిలో ప్రతినిత్యము కూడా రా రామలింగేశ్వరుడికి అభిషేకం జరుగుతూ ఉంటుంది శివుడికి. సోమవారం మహాశివరాత్రి విశేషంగా చేస్తాం. ఇక్కడ స్వామికి పదకొండు ప్రదక్షిణాలు లెక్క. మనం ఏదైనా ఒక సంకల్పం చెప్పుకుని పదకొండు ప్రదక్షిణాలు చేస్తే స్వామి కోరికను చాలా త్వరగా నెరవేరుస్తాడు. ఆయన చాలా భక్తులకు దగ్గరగా ఉంటాడు ఆ స్వామి. ఎందుకంటే ఆయన భక్తాంజనేయ స్వామి. ఎవరైతే రామచంద్రమూర్తి నామస్మరణ చేస్తూ ఆయన చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి వాళ్ళ కోరికను చెప్పుకుంటారో చాలా త్వరగా కోరిక నెరవేరుస్తాడు స్వామి. అలాగే ఆయన చాలా మహిమగల వ్యక్తి. ఈ ఈయన గురించి చాలా చరిత్రలే ఉన్నాయి ఇక్కడ. ఎంతోమంది ఆయన నుంచి రక్షింపబడిన వాళ్ళు ఉన్నారు. చాలామంది ఆయన చూసిన వాళ్ళు ఉన్న సందర్భాలు ఉన్నా కూడా నేను విన్నాను కొంతమంది భక్తుల దగ్గర, మేము చూశాను స్వామి ఆయన రూపాన్ని. చాలా విశేషమైనటువంటి స్వామి ఆంజనేయ స్వామి. ఆంజనేయ అపరాధ క్షమాపణ నమస్కారం సమర్పయామి. లెంపల వాయించి నమస్కారం చేసుకోండి.
ఇక్కడ గుళ్ళో కొత్త పంతులు వచ్చే నుంచి గుళ్ళు పూజలు బాగా అవుతున్నాయి. భక్తులు కూడా ఎక్కువ అయ్యిండ్రు. మళ్ళీ మాస శివరాత్రికి చాలా బాగా చేస్తున్నారు పంతులు గారు. ఇక్కడ కమిటీ మెంబర్స్ కూడా బాగా ప్రోత్సహిస్తున్నారు భక్తులని, మంచిగా చేపిస్తున్నారు. భక్తులు కూడా మళ్ళీ వాళ్ళు చెప్ పంతులు గారు చెప్పినట్టు చేస్తున్నారు. మళ్ళీ సంకట చతుర్థి కూడా గణపతికి బాగా చేస్తున్నారు. గణపతి పూజ కూడా, హనుమంతుడికి కూడా బాగా, అన్ని గుళ్ళల్లో బాగా పూజలు చేస్తున్నారు. ఇప్పుడు జర బాగా డెవలప్ అయింది గుడి. అంటే మనం కోరిన కోరికలు మాకు బాగా నెరవేరినాయి, మేము అనుకునే అయినాయి. ఇక్కడ పూజలు చేస్తుంటే పంతులు గారు చెప్పినట్టు కూడా మేము చేస్తున్నాం, మాకు కోరికలు నెరవేరుతున్నాయి. మేము మొక్కుకునే మొక్కులు కూడా తీరుతున్నాయి. మళ్ళీ మేము వచ్చి ఆ మొక్కులు చెల్లించుకుంటున్నాం దేవుడి దగ్గర.
ఫ్రెండ్స్, అతి బలవంత హనుమంత అని మనం కీర్తిస్తాము. దానికి తగ్గట్లుగానే ఒక భారీ హనుమాన్ విగ్రహము ఈ ఆలయంలో ఉందండి. అయితే చాలా ఆలయాల్లో ఇలాంటి భారీ హనుమాన్ విగ్రహాలు ఉంటాయి, కానీ ఇక్కడున్న ఈ విగ్రహానికి చాలా పెద్ద విశిష్టత ఉందండి, చాలా ప్రత్యేకం ఉంది. అదేంటి అని తెలుసుకోవాలంటే మనతో రమేష్ గారు ఉన్నారండి. ఆయన తరచుగా వస్తుంటారు ఈ ఆలయానికి. ఈ విగ్రహం గురించిన వివరాలన్నీ కూడా ఆయన మాటల్లోనే విందాం. అంతకంటే ముందు ఒకసారి విగ్రహాన్ని చూద్దాము, ఆ విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. పదండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం మీకు కనపడుతూ ఉందండి. దాదాపు యాభై నాలుగు అడుగుల ఎత్తున్న ఆంజనేయ స్వామి విగ్రహము. ఇది యాక్చువల్గా భక్తాంజనేయ స్వామి దేవాలయం అండి ఇది. తర్వాత సీతారామాంజనేయ స్వామి దేవాలయము ఇలాగా ప్రాచుర్యంలో ఉంది. దాదాపు ఒక రెండు సంవత్సరాలు అయిందండి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చుట్టూ కూడా నూట ఎనిమిది ఆంజనేయ స్వామి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయండి. ఒక్కసారి మీరు గమనిస్తే నూట ఎనిమిది విగ్రహాలు చాలా అతి తక్కువగా ఉంటాయండి ఇలాంటివి. మనము ఒక్కసారి మనం ఒక రౌండ్ అంటే ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. ఒక ప్రదక్షిణ చేస్తే నూట ఎనిమిది సార్లు మీరు ప్రదక్షిణ చేసినట్టు లెక్క.
దాదాపు నూట ఎనిమిది సార్లు మీరు ప్రదక్షిణ చేశారనుకోండి, దాదాపుగా పదకొండు వేల ఆరు వందల అరవై నాలుగు సార్లు మీరు ప్రదక్షిణ చేసినట్టు అవుతుందండి.
ఆహా
ఇంకొకటి, ఒకసారి ఒకవేళ భక్తులకు సంకల్పం ఉంటుంది, వాళ్ళు వెయ్యి ప్రదక్షిణలు చేద్దామని స్వామికి మీరు ఇలాగా దర్శనం చేసుకొని స్వామి చుట్టూ వెయ్యి సార్లు మీరు తిరిగారనుకోండి, దాదాపు లక్ష పైచిలుకు ప్రదక్షిణలు మీరు జీవితంలో చేసినట్టు అవుతుందండి. ఇది ఎక్కడా ఇలాంటి మహిమ కానీ ఇటువంటి వర్క్ కానీ ఎక్కడ లేదండి నాకు తెలిసి.
అబ్బా బాబా.
ఒక్కసారి మీరు చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం ఎలాగుంటుందో. ఇక్కడ ఏంటంటే అండి, ఇక్కడ హలో ఒకసారి చూడండి, ఆంజనేయ దాదాపు నూట ఎనిమిది విగ్రహాలు అండి, చిన్న చిన్న విగ్రహాలన్నీ ఉన్నాయి. అంటే భక్తులు ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా ఆంజనేయ స్వామి తప్పకుండా వాళ్ళ కోరిక తీరుస్తాడండి, హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తాడు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే అండి, మా అమ్మ రామకోటి రాసే అలవాటు ఉంది, రామకోటి రాస్తూ ఉంటారు. దాదాపు ఇప్పటికు ముప్పై లక్షల నామాలు రాశారండి. అంతా అది రాముని దయ, రాముని సంకల్పము, అంతకు మించి ఏం లేదండి. రాముడుండి ఆంజనేయ స్వామి ఉండి నడిపిస్తూ ఉన్నాడు. దాదాపు ముప్పై లక్షల రామ నామచిలుకు రామాలు sreerama కోటి రాశారండి. మా అదృష్టమో మరి భగవంతుని కృప మాకు తెలియదు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించే టైంలో మామూలుగా రామకోటి రాసిన తర్వాత భద్రాచలంలో అక్కడ మన సరస్సులో బుక్కులు పెట్టడము అదంతా ఆనవాయితీగా వస్తుంది. అది మా సంకల్పమో దైవ సంకల్పమో దైవ అనుగ్రహమో మాకు తెలియదు. దాదాపు ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠించే టైంలో నాకు సరిగా గుర్తులేదండి, దాదాపు ఒక ఇరవై మూడు లక్షల నామాల బుక్కులు ఈ ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి ప్రతిష్ఠించే అదృష్టం మాకు కలిగిందండి. అంతకు మించి వేరేది ఏం లేదండి. జై శ్రీరామ్.
ఇప్పుడు స్వయంభూ విగ్రహం, స్వయంభూ విగ్రహం
sreerama రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది స్వయంభూ విగ్రహం అండి, ఆంజనేయ స్వామిది స్వయంభూ విగ్రహము. దాదాపు ఒక నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం విగ్రహం ఇది. ఒకప్పుడు ఒక మర్రి చెట్టు కింద ఉండేది. ఇప్పటి కాలానికి అనుగుణంగా ఆ స్వామి విగ్రహాన్ని కొంచెం మాడిఫికేషన్ చేస్తూ ఇలాగా చేశారు. యాభై నాలుగు అడుగుల పై చిలుకున్న ఆంజనేయ స్వామి విగ్రహం కింద ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారండి. మీరు భక్తులు ఎవరైనా మంచి సంకల్పంతో వచ్చి స్వామిని దర్శనం చేసుకొని మీరు అనుకున్న కోరికలు ఒక్కసారి స్వామికి విన్నవించుకుంటే తప్పకుండా ఆ స్వామి మీ కోరికలు నెరవేరుస్తాడండి. ఇది మాత్రం నిజం, ఇది మాత్రం సత్యం అండి.
ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది చూడండి ఈ రథం, ఏదో పురాతనమైన ఆలయాలకు ఉండే రథంలాగా కనిపిస్తుంది. కానీ ఇది పురాతనమైన రథం కాదండి. ఆలయం చాలా పురాతనమైనదే కానీ రథం మాత్రం ఈ మధ్య. కానీ పురాతన శైలిలో ఆలయానికి తగినట్లుగా, ఆలయ చరిత్రకు తగినట్లుగా ఉండాలనే ఉద్దేశంతో స్వచ్ఛమైన కలపతో, అంటే టేకుతోటి, ఒరిజినల్ టేకుతోటి ఈ రథాన్ని చెక్కించారండి. అంటే మీరు కార్వింగ్ అనాలా, దాన్ని తీర్చిదిద్దడం అనాలా, ఒక అద్భుతమైన శిల్పి చేతిలో రూపుదిద్దుకున్న రథం అండి. ఒరిజినల్ టేకుతో, అంటే నిజమైన కలపతో అండి. దీని నిర్ నిర్మాణానికి అంటే దీన్ని తయారు చేయడానికి ఎంత అయింది తెలుసా అండి? సుమారుగా ఇరవై లక్షల మీద అండి. ఒక్కసారి ఊహించుకోండి, ఒక రథం కోసం ఇరవై లక్షల ఖర్చు పెట్టి, అంటే ఆ పురాతన ఆలయాన్ని చరిత్రకు తగినట్లుగా ఈ రథం కనిపించాలి. ఎందుకంటే స్వామివారు ఊరేగే రథం కదా, అందుకోసం అని చెప్పి ఇంత ఖర్చుతో అండి. దీన్ని తయారు చేయించిన వారి పేరు కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. చూడండి, దీన్ని తయారు చేయించిన వారి పేరు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది.
చూసారుగా, ప్రజెంటెడ్ బై ఆత్మకూరి గౌరయ్య గారు, భారతి గారు, వారి సంతానం పేర్లండి ఇవన్నీ కూడా చూడండి. ఇప్పుడు ఇక్కడ మనతో పాటు కనిపిస్తున్నారు అండి గౌరయ్య గారు కూడా ఉన్నారు ఇక్కడే. ఆయనే మనకు ఈ రథం దీన్ని తయారు చేయించిన వారు అనమాట. చూడండి, అయితే దీని విశేషాలు మన వీరయ్య గారు చెప్తారండి.
సార్, ఇది ఈ రథం గురించి మన మా సీతారామ ఆంజనేయ స్వామి టెంపుల్ మా చైర్మన్ గారు ఆత్మకూరి గౌరయ్య గారు ఈ రథాన్ని చేయించి మాకు గుడికి డొనేషన్ చేశాడు. కనీసం ఇరవై లక్షలు దీనికి ఖర్చు పెట్టి చేయించిండు. ఈ ఇది ఒకటే కాక ఇంకా అక్కడ రాజగోపురం కూడా ఈ మన ఆత్మకూరి గౌరయ్య గారు మా చైర్మన్ గారే అది కూడా ఆయన్నే కట్టించిండు. దానివల్ల అక్కడ గోడకు మన విగ్రహాలు చాలా సుమారు ఒక డెబ్బై ఎనభై లక్షలు ఖర్చు పెట్టండి సార్.
అంటే ఈ రామాయణం మొత్తం గోడల మీద కనిపిస్తుంది.
రామాయణ రామాయణం చాలా మట్టుకైతే ఏదైతే ఖర్చు పెట్టాడు, చాలా మట్టుకైతే మాకు చాలా ఇక్కడ సహకరిస్తున్నాడు. ఇక్కడ ఇదే కాక గుట్టపోషమ్మ కూడా రాజగోపురము అక్కడ కూడా వాళ్ళే కట్టించారు. మరి ఆత్మకూరి గౌరయ్య గారు అక్కడ కట్టించిండు, అక్కడ కూడా చాలా ఖర్చు పెట్టిండు. ఇక్కడ ఈ రథం మాత్రం రాజగోపురము ఇవన్నీ ఆయన్నే మాకు చేయించాడు.
సో ఈ రథాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారు, ఎక్కడి వరకు తిరుగుతుంది ఇది?
ఇది రథము శ్రీరాముని నాడు ఊరేగింపు చేస్తాం. ఈ ఇక్కడికి వెళ్ళి షేక్పేటలో ఊర్లోకి వెళ్ళి సాయిబాబా గుడి దాకా పోతుంది. అక్కడ దాకా పోయి మళ్ళీ గుట్టపోషమ్మ దాకా పోయి మళ్ళీ తీసుకొని వస్తాం. ఇక్కడ ఆ రోజు ఒక్కరోజే తీస్తాం.
ఆంజనేయమతి పాలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తర్మూలవాసినం భావయామి పవమానందనం. ఈ నాలుగు వందల యాభై సంవత్సరాల అతి పురాతన ఈ హనుమంతుని దర్శన భాగ్యం మన Telugu Thoughts ప్రేక్షకులందరికీ అతి త్వరలోనే కాగాలని, ఈ పవనపుత్రుని అనుగ్రహం మీ అందరికీ లభించాలని మనసారా ఆకాంక్షిస్తున్నా. అదేవిధంగా జై హనుమాన్ అనే కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.
బ్రహ్మణమపహరతి ఏకధైవ యజమాన ఆయుష్యేజో దధాతి దీర్ఘం శతశ్రీరస్తు శతస్సు సన్మంగళాని భవంతు నిత్యదశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. భక్తాంజనేయ స్వామినే నమో నమః. అభయాంజనేయ స్వామినే నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.